తొలి చూపు. సిటీలో పని ముగించుకొని బస్లో ఇంటికి వెళ్తున్నా. సిగ్నల్ పడడంతో బస్ ఆగింది. పక్కనే ఉన్న నా ఫ్రెండ్తో మాట్లాడుతూ అటు ఇటు చూస్తున్నా. ఇంతలో నన్నెవరో చూస్తున్నట్టు అనిపించింది. వెంటనే అటువైపు చూసా. రెండు కళ్ళు నన్నే చూస్తున్నాయి. వీడేంటి నన్నే చూస్తున్నాడు మింగేసేలా అనుకుంటూ నా ఫ్రెండ్ వైపు తిరిగా. అయినా ఇంకా నన్నే చూస్తున్నట్టు అనిపించి చూస్తే ఇంకా నన్నే చూస్తున్నాడు. లైట్గా గడ్డం, మంచి హ్యాండ్సమ్ లుక్స్తో చూస్తుంటే నాకు ఎందుకో తననే చూడాలనిపించింది. నేను అలాగే తననే చూస్తున్నా. ఇంతలో బస్ మూవ్ అయింది. నా బస్ ఇంటికి, తన బస్ సిటీకి వెళ్తున్నాయి. కానీ నా ఆలోచన ఇంకా తన చూపు దగ్గరే ఆగిపోయింది. నా ఫ్రెండ్ నన్ను గిల్లడంతో ఈ లోకంలోకి వచ్చాను. అబ్బా ఏంటే పిలవచ్చుగా ఇలా గిల్లే కంటే అని అన్నాను. నేను పిలవడంతో పాటు అరిచాను కూడా. అయినా తమరు పలకకపోవడంతో గిల్లా అంది నా ఫ్రెండ్. ఓహో అనుకుంటూ ఇంతకీ ఎందుకు గిల్లావే అని అడిగాను. కాస్త ఆ వాటర్ బాటిల్ ఇస్తావేమో అని అంది నా ఫ్రెండ్. అయినా ఏంటే నువ్వు అంత తీక్షణంగా ఏం థింక్ చేస్తున్నావు అంది నా ఫ్రెండ్. ఏం చెప్పాలో తెలియక నోటికి వచ్చింది వాగేశా. బట్ అది నా బెస్ట్ ఫ్రెండ్ కదా, దానికి డౌట్ వచ్చినట్టుంది. టైం చూసుకొని గట్టిగానే అడుగుతుంది అడుగుతుందిలే అనుకున్నా. ఇంతలో ఆ అబ్బాయి ఆలోచనలు. అయినా నేనేంటి తనని అలా చూసా, కొంచెం కూడా బుద్ధి లేకుండా అనుకుంటూనే మరోవైపు ఏ అబ్బాయిలే చూడాలా, అమ్మాయిలు చూడకూడదా అని నాలో నాకే మాటల యుద్ధం జరుగుతుంది. ఇంతలో ఇల్లు వచ్చింది. ఇంటికి వెళ్ళాక కూడా తన ఆలోచనలే. ఎవరతను, ఏం చేస్తున్నాడు, నన్నెందుకు అలా చూశాడు, ఇలా రోజులు గడవసాగాయి. ఇంతలో మళ్ళీ జాబ్ ఇంటర్వ్యూ ఉంటే సిటీకి వెళ్ళాల్సి వచ్చింది.